Welcome to మీ ఇంటి నేస్తం లావణ్య. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య కావాలనే శరణ్యపై నిందలు వేస్తుంది కదా. శరణ్య దర్శన్కి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆనంద వచ్చి, అమ్మా శరణ్య, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసు, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని అంటుంది ఆనంద. అమ్మ, ప్రాజెక్టు విషయంపై నేను బెంగళూరు వెళ్తున్నాను అని అంటారు దర్శన్. అలా అయితే శరణ్యని కూడా నీతో పాటు తీసుకువెళ్ళు అని అంటుంది ఆనంద. ఇక శరణ్య, అత్తయ్య అక్కని ఎవరు చూసుకుంటారు అనగానే, అక్క సంగతి నేను చూసుకుంటాను, మీ ఇద్దరూ ప్రాజెక్ట్ పని పూర్తి చేస్తూ హ్యాపీగా సరదాగా గడిపిరండి అని అంటుంది ఆనంద. తెల్లగా తెల్లవారుతుంది. అనన్య శరణ్యది ఒకే రోజు పుట్టినరోజు కావడంతో ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇక శరణ్య మంచి చీర కట్టుకొని తల్లో పూలు పెట్టుకొని దేవుడికి దీపారాధన చేసి ఇక ఆనంద భైరవి దగ్గరికి వచ్చి నమస్కరిస్తుంది. ఇటువైపు లీల అలాగే తన భర్తకి కూడా నమస్కారం పెడుతుంది శరణ్య. ఇక అనన్య లోలోపలే కుళ్ళుకుంటూ, ఈరోజు నాది పుట్టినరోజు, నాకు మతి లేనట్టే నటిస్తున్నాను కదా, చెప్తాను, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా నేనక్కడ ఆపద సృష్టించడమే కదా నా ధర్మం, ఈ ఇంటిని ముక్కలు చేయడమే నేను చేస్తున్న పని అని అనుకుంటూ ఉంటుంది. ఇక అత్తయ్య గారు గుడికి వెళ్దామా అని అంటుంది. అందరం గుడికి వెళ్దాము, ఈ ఇంటి కోడళ్ళైన ఇద్దరి పుట్టినరోజులు ఒకే రోజు రావడంతో ఇక అందరం కలిసి గుడిలో దైవ దర్శనం చేసుకొని హోటల్కి వెళ్దాము, ఇంటికి వచ్చాక కేక్ కట్ చేద్దాము అని అంటారు లీలావతి. అక్క నువ్వేం చెప్పినా బాగుంటుంది, సరే అందరం గుడికి వెళ్దాము అని చెప్పి అందరూ బయలుదేరబోతూ ఉండగా, అమ్మి అమ్మి నేనేం చేశానో తెలుసా, అదిగో దర్శన్ శరణ్య ఇద్దరు మాత్రమే వెళ్తున్న కార్కి బ్రేకులు తీసేశాను, కానీ అందరం వెళ్తున్నాం కదా, ఆ కారులో మనం ఎక్కకూడదు అనగానే, అమ్మ ఈ మధ్య ఏంటి నాకంటే నువ్వు బాగా ఐడియాస్ వేస్తున్నావు ఆ విశాల్ విషయంలో కూడా అనగానే, అమ్మి ఆ విషయం భయపెట్టు బాబుకు, ఆ విశాల్ చచ్చాడు, అలాగే వాడు రాసిన లెటర్ని ఇక్కడికి పంపించి ఆ శరణ్యని ఇరికించేశాము, ఇప్పుడు మనం సంతోషంగా ఉంటాము, ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఆ దర్శన్ శరణ్య కారు యాక్సిడెంట్ అయిపోతుంది, వాళ్ళు బెంగళూరు వెళ్తారంట, అక్కడ సరదాగా ఎంజాయ్ చేస్తారు, నువ్వేమో నీకు మతి ఉన్నా మతి లేనట్టు నటిస్తున్నావు, అల్లుడు గారికి దూరంగా ఉన్నావు, నువ్వు అల్లుడు గారికి దగ్గరయ్యి నాకు ఒక మనవడినిస్తే ఈ ఇంటి వారసులు నీకు పుడతారు కాబట్టి నీకు అందలం ఎక్కిస్తారు అనగానే, అమ్మా మా ఆయన గురించి నీకేం తెలిసే, ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవడికి తెలుసు. ఒక్కొక్కసారి ఆ ఆనంద మాట విని నా చెంపలు పగలగొడతాడు. శరణ్యని అమ్మ అమ్మ అని చెప్పి చాలా బాగా చూస్తాడు. ఇప్పుడే కదా నిన్న నేను వేసిన నిందని నమ్మి తను మాత్రం నా వైపే మాట్లాడాడు. కొన్ని నిందలు అలా వేస్తూ ఉంటే నా పైన ప్రేమ పుట్టి నా మాట నమ్ముతాడు అనగానే సర్లే సర్లే పద పద అని చెప్పి కిందికి వస్తూ ఉంటారు. ఇక అనన్య, కాంచన అందరూ గుడికి వెళ్ళడానికి ఇక బయటికి వస్తారు. రెండు కార్లలో ఎక్కుతూ ఉంటే అయ్యయ్యో ఆ కారులో ఏంటి, ఈ కారులో ఎక్కండి అల్లుడు గారు వదిన గారు అని చెప్పి సపరేట్గా తన ఫ్యామిలీకి చెప్తూ ఉంటుంది కాంచన. అదేంటి ఈ కారు ఆ కారు అంటున్నావు కాంచన, అన్ని కార్లు మనవే కదా అని అంటుంది ఆనంద. అది కాదులే, మీరు ఆ కారులో ఎక్కండి అనగానే ఏం వద్దులే, అందరం ఒకే కారులో వెళ్దాము, పెద్ద కారే కదా పెద్దమ్మ, అందరం పదండి ఈ కారులో వెళ్దాము అనగానే అయ్యో ఆ కారులో వెళ్తే ప్రమాదం కదా బాబు అని అంటూ ఉంటుంది. ప్రమాదమా అంటే ఏం చేశావు అని అడుగుతుంది ఆనంద. ఏం చేయలేదు, ఏదో అన్నాను. సరే సరే అనగానే మీరు ఈ కారులో ఎక్కండి, మేమందరం ఆ కారులో ఎక్కుతాం పద అని చెప్పి వెళ్తూ ఉండగా వద్దులే వదిన గారు, మీరందరూ అటువైపు వెళ్తూ ఉంటే మేమిద్దరం ఎందుకు, మేం కూడా దానిలోనే వస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ఇక ఆనందకి ఏదో డౌట్ వస్తుంది, వీళ్ళిద్దరూ ఏదో చేస్తున్నారు, ఈ రోజుతో వీళ్ళకి అసలైన సిసలైన సినిమా చూపిస్తా కదా అని మనసులో అనుకుంటుంది ఆనందభైరవి. ఇక ఆనందభైరవి లీలావతి కుటుంబమంతా గుడికి చేరుకొని అర్చనలు చేసి ఇక అందరికీ అన్నదానం చేసి చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు. ఇక అనన్య శరణ్యకి కలిసి కేకుని కట్ చేస్తూ ఉండగానే ఇక అనన్య కుళ్ళుతో రగిలిపోతూ శరణ్య కేకుని విసిరి కొడుతూ ఆ ఆ నాదే పుట్టినరోజు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆనంద అమ్మ అనన్య ఒకసారి రా అని చెప్పి ఇక తన్ని పక్కకి తీసుకువెళ్ళి రెండు చెంపలు పగలగొడుతూ ఏంటే పిచ్చి లేకపోయినా కావాలనే కుళ్ళుతో నువ్వు శరణ్య కేకుని పడేశావు, ఎందుకే నీకింత కుళ్ళు బుద్ధి, దేనికి అని చెప్పి అంటుంది. ఎందుకంటే ఆ శరణ్యని మీరు అంత బాగా చూస్తున్నారు అనగానే ఎందుకు చూడను, తను ఈ కుటుంబం కోసం ఏదైనా చేస్తుంది, నువ్వు కుళ్ళుతో కుతంత్రాలతో కోపంతో ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటావు. నీకొక అవకాశాన్ని ఇస్తున్నాను, నా కొడుకు నా కోడలు బెంగళూరు వెళ్తున్నారు, అలాగే నిజంగా శరణ్య త్వరలో తల్లి అయ్యిందనుకో తనకి ఈ ఆస్తిలో సగం ఆస్తి రాసిచ్చేస్తాను, అప్పుడు మిగతా పావంతు ఆస్తి లహరికి రాస్తాను, ఇక పావంతు ఆస్తి మనమందరం సంతోషంగా ఇక్కడే తలో కలో గంజో తాగేస్తాము అనగానే అదేంటి అలా అంటున్నారు అనగానే ఎలా అనాలే, ఆస్తి కోసం నువ్వు మీ అమ్మ పడరాని పాట్లు మీరు పడుతూ ఉంటే నాకు మీ మీద జాలి కలుగుతుంది. అసలే నీకు పిచ్చి కదా, ఇలా కంటిన్యూ అయితే ఖచ్చితంగా రోహిత్కి మా అక్క లీలావతి అలా కనిపిస్తుంది కానీ ఖచ్చితంగా నీతో విడాకులు ఇప్పిస్తుంది. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? విడాకులు అయిపోయాక అచ్చం శరణ్య లాంటి మంచి అమ్మాయిని దర్శన్ రోహిత్కిచ్చి పెళ్లి చేస్తాము. అప్పుడు రోహిత్ కూడా తనతో సంసారం చేసి వారసుల్నిస్తారు. ఆ వారసుల్ని మా అక్క లీలావతి బావగారు ఎత్తుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నిన్ను మాత్రం ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి ఖచ్చితంగా పంపించేస్తాను, ఎందుకంటే నీకు పిచ్చి కదా అని అంటుంది. ఆనంద భైరవి గారు అనగానే నోరు ముయ్, నోరు తెరిచావు అంటే ఈరోజు పుట్టినరోజు అని కూడా చూడను. చూడు, ఇలాగే నువ్వు ప్రవర్తిస్తూ ఉంటే ఇకపై నీ జీవితం గురించి ఆ దేవుడు కూడా మర్చిపోతాడు అని చెప్పి ఇక అనన్య స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి తన్ని బయటికి తీసుకొచ్చి, చూడు సార్ అనన్య, నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు సరేనా? పిన్ని, అలాంటి పనులు చేస్తే తన్ని ఆ గదిలో వేసి తాళం వేస్తాను పిన్ని అని అంటారు రోహిత్. వద్దు నాన్న, ఎందుకంటే మన ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది, పక్కన వాళ్ళకి ఖచ్చితంగా అనన్య డిస్టర్బెన్స్ చేస్తే అందరూ కంప్లైంట్ ఇస్తారు, అప్పుడు తినని హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది. ఏ కాంచనా, హాస్పిటల్లో జాయిన్ చేస్తే నువ్వు వారానికి ఒకసారి అనన్యని చూడాలి అనగానే, అవును ఆనంద, ఎందుకంటే మనం తినతో పడుతున్నాం కానీ వేరే వాళ్ళు పడరు కదా. ఆ విశాల్ డాక్టర్ బాగు చేస్తానని ఎక్కడికి వెళ్ళిపోయాడో లెటర్ రాశాడు. ఒకవేళ దర్శన్ నీ ఫ్రెండే కదా, మరోసారి ఫోన్ చేసి రమ్మని చెప్పు, మనం శరణ్య మాటల్ని పట్టించుకోవద్దని చెప్పు అని అంటారు లీలావతి. సరే పెద్దమ్మ, ఖచ్చితంగా నేను బెంగళూరు వెళ్ళాక తన్ని ఇక్కడికి పంపిస్తాను అని అంటారు దర్శన్. ఇక అనన్య కాంచన, వాడు ఎక్కడొస్తాడు, వాడు పైకి పోయాడు కదా, వాడు రాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇది కంటిన్యూ అయితే ఆనందభైరవి చెప్పిందే చేస్తుంది, నన్ను ఎర్రగడ్డకి ఖచ్చితంగా పార్సల్ చేస్తుంది అని అనుకుంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా లహరి తనకి కాబోయే భర్త సంతోష్ని మీట్ అవుతుంది. లహరి, మీరు మీ ఊరు వెళ్ళి వచ్చాక కనీసం చాలాసార్లు ఫోన్ చేశాను, నాకు కుదిరినప్పుడు నీతో కలిసి టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, నువ్వేమో అమ్మ ఇల్లు అంటావు, ఏంటి మీ ఊర్లో జాతర ఎలా అయింది అని అడుగుతూ ఉంటారు. జాతర చాలా బాగా జరిగింది, అలాగే ముహూర్తాలు కూడా పెట్టించుకున్నారు కాబట్టి అమ్మ ఇలా కలవనివ్వదు అనగానే, కాబోయే భార్యాభర్తలమే కదా, నీ ఇష్టాలు నా ఇష్టాలు తెలుసుకుంటేనే కదా ఇప్పటి నుండి రేపు మనం భార్యాభర్తలయ్యాక వాల్యూ ఇచ్చుకునేది అని అంటారు. అవుననుకో అని చెప్పి అనగానే, నీకు ఏ ఐస్ క్రీమ్ ఇష్టం, ఐస్ క్రీమ్ షాప్కి వెళ్దామా అని అంటారు. ఇంతలో కరెక్ట్గా ప్రకాష్ అక్కడికి వస్తారు. ప్రకాష్ని చూడగానే లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. హాయ్ అని చెప్పి అనగానే, ఎవరు మీరు అని అంటారు. ఇక సంతోష్, నేను అన్నట్టు మీకు ఒక ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఇష్టం కదా లహరి గారు అనగానే ఇక లహరి కోపంగా చూస్తుంది. లహరి నీకు తెలుసా అని అంటారు సంతోష్. తెలుసు, నా ఫ్రెండు ఫ్రెండు అలా తెలుసు, ఒకసారి హోటల్కి కూడా వెళ్ళాము, అప్పుడు తను ఒక ఫేవరెట్ ఐస్ క్రీమ్ని తను సెలెక్ట్ చేసింది, అప్పుడు నాకు బాగా గుర్తు, అందుకే చెప్పాను కదా లహరి గారు అని అంటారు. లహరి కోపంగా చూస్తూ, సంతోష్ నేను ఇంటికి వెళ్తాను అనగానే, ఏ లహరి తను నీ ఫ్రెండే కదా, ఫ్రీగా మాట్లాడు అనగానే, నాకు అవసరం లేదు, ఎవరో తెలియని వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, సంతోష్ మనం వేరే చోటికి వెళ్దాము అని అంటుంది. ఇక సంతోష్ అక్కడి నుండి, అయ్యో మీరు లహరి ఫ్రెండ్ అయినా లహరికి ఇష్టం లేనప్పుడు ఏం చేయలేము, మరోసారి కలుద్దాము అని చెప్పి లహరిని అక్కడి నుండి తీసుకొని వెళ్తూ ఉంటారు లహరికి కాబోయే భర్త సంతోష్. ఇదే ఇలా ఉండగా అనన్య, అమ్మ నాకు గాజులు కావాలి, ఈరోజు నా పుట్టినరోజు కదా, నేను గాజులు కొనడానికి వెళ్తాను, శరణ్య నువ్వు వస్తావా అనగానే, అక్క ఇప్పుడెక్కడికి వెళ్ళొద్దు, మేము రేపు బెంగళూరు వెళ్తున్నాము, కావాలంటే నా గాజులన్నీ నీకు ఇస్తాను అనగానే ఇంతలో కాంచన, ఏందమ్మి ఇలా నువ్వు గాజులు ఇస్తానంటావు, తర్వాత అనన్యని ఇబ్బందులు పెడతావు, నా కూతురు గాజులు అడిగింది, వదిన గాజులు కొనడానికి వెళ్తున్నాను అని అంటుంది కాంచన. ఇక ఆనందకి అర్థమవుతుంది, వీళ్ళు కావాలనే బయటికి వెళ్తున్నారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి అని అనుకుంటుంది ఆనంద. ఇక అనన్య అలాగే కాంచన లహరి ఇంటికి వస్తారు. సారీ, సమీరా ఇంటికి వస్తారు. సమీరా అనన్యని చూస్తూ, ఆ జాతరలో నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఓడిపోయావు అనన్య, నేను కూడా ఆ గంగిరెద్దుని పంపించినా దేవుడు వాళ్ళ వైపే ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఎన్ని ప్లాన్లు వేసినా తిప్పి కొడుతుంది ఆనందభైరవి అని అంటూ ఉంటుంది. అవును, కానీ ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నారు దర్శన్ శరణ్య, అక్కడ వాళ్ళిద్దరూ కలిసిపోతే రేపు పండంటి బిడ్డని తీసుకుని వస్తారు, అప్పటిదాకా మీ ఇద్దరూ ప్లాన్లు ఫ్లాప్ అయ్యాయని ఇక్కడే ఉంటారా, బెంగళూరు వెళ్ళండి అని అంటుంది అనన్య. ఇప్పటికిప్పుడు బెంగళూరా, ఎలా, నాకు క్యాన్సర్ డ్రామా కదా ఆడుతున్నది అనగానే, అవును క్యాన్సర్ డ్రామానే, బెంగళూరులో ఉన్న క్లైమేట్లో కొన్ని రోజులు ఉంటే బెటర్ అయిద్దని చెప్పు అని అంటుంది అనన్య. అవునమ్మి, ఇప్పుడు దర్శన్ ఆ శరణ్య కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. అలాంటప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఏకమయ్యారనుకో, నువ్వు క్యాన్సర్ డ్రామా కాదు, చచ్చిపోవలసిన ఫోటో నీకు వేస్తుంది మా ఆనంద వదిన అని అంటుంది కాంచన. అలా ఎప్పటికీ జరగదు అని అంటూ ఉంటుంది. ఇంతలో వీళ్ళని ఫాలో అయిన ఆనంద అంతా వింటూ ఉంటుంది. ఆ ఆనంద భైరవికి ఈసారి అసలు సిసలైన షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాను. లహరి పెళ్ళి త్వరలో ఉంది. ఈ ప్రకాష్తో ఉన్న ఫోటోలన్నీ సంతోష్కి షేర్ చేస్తాను, అలాగే లెటర్లు కూడా షేర్ చేస్తాను. అప్పుడు ఆ సంతోష్తో లహరి పెళ్ళి ఆగిపోతుంది. కుమిలి కుమిలి ఇల్లంతా శోకసంద్రంలో మునుగుతుంది. ఇక దర్శన్ శరణ్య బెంగళూరు వెళ్తున్నారు. నువ్వు క్యాన్సర్ డ్రామా మొదలుపెట్టావు కదా, ఎండి కార్డు బెంగళూరులో వెయ్యి, దర్శన్తో తాలిబొట్టు కట్టించుకో, రెండో రోజు నుండి కాపురం చెయ్యి, అప్పుడు శరణ్యని ఎప్పుడూ కనీసం తాకను కూడా తాకడు అని అంటుంది అనన్య. సరే అనన్య, ఫైనల్ ఫైనల్ ఐడియా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను అనగానే, సరే సరే నా దగ్గర లహరి అలాగే ఇటువైపు ప్రకాష్ ఫోటోలన్నీ ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయా అని అంటుంది. ఉన్నాయి అని అంటారు ప్రకాష్. అవన్నీ నాకివ్వు, ఎందుకంటే ఆనందభైరవికి మీ మీద డౌట్ వస్తే పోలీసులు తీసుకొని వచ్చి మీ దగ్గర ఫోటోలన్నీ కలెక్ట్ చేస్తుంది, నాకు ఇస్తే సేవ్గా ఉంటాయి అని అంటుంది అనన్య. సరే అని చెప్పి అన్నీ ఒక కవర్లో పెట్టి ఇస్తారు. ఇక ఆనంద అనుకుంటుంది, మీ ఇద్దరూ మా ఇంటికి పట్టిన రక్త పిశాచులు, మీ అంతు ఖచ్చితంగా తేల్చాల్సిందే. ఏ అనన్య, ఇన్ని రోజులు పోనీలే ఇంటి కోడలు అని ఊరుకున్నాను, కానీ ఇప్పుడు రోహిత్తో నీకు విడాకులు ఇప్పించడం గ్యారంటీ. ఇక సమీరా ప్రకాష్ ఈ జన్మలో దర్శన్ శరణ్య జోలికి రాకుండా చేస్తాను. ఇదే ఈ ఆనంద వేసిన అతిపెద్ద ప్లాను. అది ఎలా ఉంటుంది అన్నది మీరు చూస్తారు, ఇంకెప్పుడు చెయ్యనని కాళ్ల బేరానికి వస్తారు అని అనుకుంటుంది ఆనంద. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.